Hi friends, welcome to Depika Reviewes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. గగన్ ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తూ ఉంటే పూలు కనిపిస్తూ ఉంటాయి. ఇక గగన్ సిగ్గుపడుతూ కారు దిగి పూలమ్మే ఆవిడ దగ్గరకు వెళ్తాడు. ఏం కావాలి సార్ అని పూలమ్మే ఆవిడ అడుగుతూ ఉంటుంది. ఆడవాళ్ళు ఇష్టపడే పూలేంటి అని గగన్ అడుగుతూ ఉంటాడు. కొత్తగా పెళ్ళైందా సార్ అని చెప్పి పూలమ్మే ఆవిడ అడుగుతూ ఉంటే గగన్ సిగ్గుపడుతూ ఉంటాడు. సార్ కళ్ళు మూసుకొని చెప్తాను, ఆడవాళ్ళు ఇష్టపడే పూలు మల్లెపూలు అని పూలమ్మే ఆవిడ చెప్తూ ఉంటుంది. అయితే ఇవ్వండి అని గగన్ సిగ్గుపడుతూ అడుగుతూ ఉంటాడు. ఎన్ని మూరలు ఇవ్వమంటారు సార్, ఒకటా రెండా అని పూలమ్మే ఆవిడ అడుగుతూ ఉంటే గగన్ సిగ్గుపడుతూ బుట్ట మొత్తం ఇచ్చేయండి అని చెప్పి అంటూ ఉంటాడు. బుట్ట కొంటారా సార్ అని ఆవిడ అడుగుతూ ఉంటే అవును అని చెప్పి గగన్ అంటాడు. ఇంకా సరే సార్ తీసుకోండి అని పూలమ్మే ఆవిడ బుట్ట మొత్తం కూడా గగన్ చేతిలో పెడుతుంది. ఎంత అని గగన్ అడుగుతూ ఉంటే వెయ్యి రూపాయలు సార్ అని పూలమ్మే ఆవిడ చెప్తూ ఉంటే రెండు వేలు తీసుకోండి అని గగన్ పూలమ్మే ఆవిడకు డబ్బులిచ్చి కారు దగ్గరికి వెళ్తూ ఉంటే ఈసారికి తన భార్య అంటే చాలా ఇష్టం అనుకుంటా, అందుకే అన్ని పూలు కొన్నాడు, వెయ్యి రూపాయలంటే రెండు వేలు ఇచ్చారు అని చెప్పి పూలమ్మే ఆవిడ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ అమ్మాయి ఎవరో కానీ చాలా అదృష్టవంతురాలు అయి ఉంటుంది అని చెప్పి పూలమ్మే ఆవిడ తనలో తానే అనుకుంటూ ఉంటుంది. ఇక గగన్ పూల బుట్టను కారులో పెట్టుకొని ఇంటికి వెళ్తూ, భూమి ఈ రోజు నుంచి నిన్ను ప్రేమించటం మొదలు పెడతాను, చెర్రిగడు చెప్పినట్టు త్వరలోనే నీకు I love you చెప్తాను, నా మనసులో ఉన్న ప్రేమను కూడా నీకు చెప్తాను భూమి, నిన్ను ఇన్ని రోజులు అపార్థం చేసుకున్నందుకు క్షమాపణ కూడా అడుగుతాను అని గగన్ మనసులో అనుకుంటూ పూల వైపు చూసుకుంటూ ఇంటికి వెళ్తాడు. ఇక గగన్ పూల బుట్టను తీసుకొని ఇంట్లోకి వెళ్తూ అలా చూస్తూ ఉంటాడు. ఇంట్లో ఎవరూ కనిపించట్లేదేంటి, భూమి ఇంట్లో లేదా ఏంటి అని గగన్ మనసులో అనుకుంటాడు. అప్పుడే భూమి కిచెన్లో నుంచి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. భూమిని చూసిన గగన్ తన మొహానికి పూల బుట్టను అడ్డు పెట్టుకొని అలానే నుంచుంటాడు. అప్పుడు భూమి వచ్చి, ఏంటి ఈ మధ్య పూలమ్మే వాళ్ళు ప్యాంటు షర్టు వేసుకొని అమ్ముతున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక గగన్ పూల బుట్టను మొహానికి అడ్డు తీయటంతో, బావా నువ్వా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవును ఈ పూలు నీకే భూమి, తీసుకో అని గగన్ అంటూ ఉంటే, భార్యకు పూలు ఎవరైనా చాటుగా బ్యాగులో పెట్టుకోనో లేకపోతే షర్ట్ జేబులో పెట్టుకోనో తీసుకొస్తారు బావా, నువ్వేంటి బుట్ట మొత్తం పూలు తీసుకొచ్చావు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఏమో భూమి, పూలు అమ్మే ఆవిడ దగ్గరకు వెళ్ళి పూలు కావాలని అడిగాను, ఆవిడ ఎన్ని మూరలు అడిగింది, నాకు ఏం చెప్పాలో అర్థం కాక బుట్ట మొత్తం తీసుకొచ్చాను, తీసుకో భూమి నీకోసమే అని గగన్ అంటూ ఉంటే, భార్యకు పూలు చేతికివ్వరు బావా, తలలో పెడతారు అని భూమి అంటూ ఉంటే సరే అని చెప్పి గగన్ భూమి తలలో పూలు పెడుతూ ఉంటాడు. Thank you బావా అని భూమి చెప్తూ ఉంటే, భూమి ఇన్ని రోజులు నాకు భార్యను ప్రేమించటం రాదు, ఇక మీదట భార్యను ప్రేమించటం నేర్చుకుంటాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఏంటి బావా ఏదో కొత్తగా మాట్లాడుతున్నావు అని భూమి అంటూ ఉంటే, ఏం లేదు భూమి, పూరి శివ అమ్మ ఎక్కడికి వెళ్ళారు అని గగన్ అడుగుతూ ఉంటాడు. అందరూ బయటికి వెళ్ళారు బావా అని చెప్పి భూమి అంటుంది. సరే బావా ఫ్రెష్ అయ్యిరా, కాఫీ తీసుకొస్తాను అని భూమి అంటూ ఉంటే సరే భూమి అని చెప్పి గగన్ తన రూమ్లోకి వెళ్తాడు. ఇక భూమి ఒంటరిగా కూర్చొని బావ పూలు తీసుకొచ్చాడు. బావ మాటలో కూడా తేడా వచ్చింది. బావ మారిపోయాడా లేకపోతే ఇంకేమైనానా అని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు బిందు ఎగ్జామ్ రాయటానికి కాలేజ్కి వెళ్తుంది. ఇక బిందుని చూసిన శివ పరిగెత్తుకుంటూ వచ్చి బిందుని హగ్ చేసుకుంటాడు. శివ వదిలిపెట్టు శివ, నాతో పాటు గోరింటాకు కూడా కాలేజ్కి వచ్చింది అని చెప్పి బిందు చెప్తూ ఉంటుంది. ఆవిడెందుకు తీసుకొచ్చావు బిందు అని చెప్పి శివ అడుగుతూ ఉంటాడు. నా మీద అనుమానంతో ఆ గోరింటాకు కూడా కాలేజ్కి వచ్చింది. వద్దు శివ, నా దగ్గరికి రావద్దు, నాతో మాట్లాడొద్దు, ఎవరికైనా అనుమానం వస్తే నిన్ను చంపేస్తారు, మా ఇంట్లో నిజమైన వైల్డ్ యానిమల్స్ ఉన్నాయని చెప్పాను కదా అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. బిందు నిన్ను చూడకుండా నేను ఉండలేకపోతున్నాను, నువ్వు నాకు కావాలి బిందు, ఇటు నుంచి ఇటే పారిపోదాం బిందు అని చెప్పి శివ అంటూ ఉంటాడు. వద్దు శివ, మా నాన్న నాపై ఎంతో నమ్మకం పెట్టుకున్నారు. మా అత్తయ్య అపూర్వ ఇందాక నన్ను కాలేజ్కి రావద్దని అడ్డుకోవటంతో మా నాన్న ఆ అపూర్వపై కోప్పడి నా కూతురు ఏ తప్పు చేయదని ఆ అపూర్వను ఎదిరించి నన్ను కాలేజీకి పంపించారు. మా నాన్న పెట్టుకున్న నమ్మకాన్ని నేను పోగొట్టుకోలేవను శివ. మనం బాగా చదువుకొని లైఫ్లో సెటిల్ అయిన తర్వాత మన ప్రేమ గురించి ఇంట్లో చెప్పి అప్పుడు పెళ్లి చేసుకుందాం శివ, అప్పటి వరకు ఓపికగా వెయిట్ చేయి శివ అని చెప్పి బిందు చెప్తూ ఉంటుంది. కానీ బిందు ఈలోగా మీ ఇంట్లో నీకు పెళ్లి చేస్తే అని శివ అడుగుతూ ఉంటాడు. చావనైనా చస్తాను కానీ నా భర్తగా వేరొకరిని ఊహించుకోలేను శివ అని చెప్పి బిందు చెప్తూ ఉంటుంది. వద్దు బిందు అలా మాట్లాడకు అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు శారద శివ పూర్ణి వాళ్ళు ఇంటికి వస్తారు. భూమి భూమి అని చెప్పి పిలుస్తూ ఉంటే ఏంటత్తయ్య అని భూమి అడుగుతూ ఉంటుంది. గగన్ ఇంటికి వచ్చాడమ్మా అని శారద అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవుతున్నారు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే అమ్మ భూమి, వాడు రాగానే భోజనం వడ్డించేద్దాము, పద వంట చేద్దాం అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక భూమి శారద ఇద్దరు కలిసి కిచెన్లోకి వెళ్ళి వంట రెడీ చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు గగన్ ఫ్రెష్ అయ్యి కిందికి వస్తాడు. భూమి భూమి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. టూ మినిట్స్ బావా భోజనం వడ్డిచ్చేస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అదేంటి కాఫీ అన్నావు కదా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు.
చాలా లేట్ అయింది కదా బావా, భోజనం చేసేద్దు, అందరం కలిసి తిందాం, ఈరోజు అందరూ ఇంట్లోనే ఉన్నారు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే భూమి అని చెప్పి గగన్ అంటాడు. ఇక అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తారు. భూమి వడ్డిస్తూ ఉంటే అమ్మ భూమి నువ్వు కూడా కూర్చో అని శారద అంటూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పి భూమి, గగన్, పూర్ణి, శివ, శారద అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. ఇక గగన్ భోజనం చేసుకుంటూ భూమి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు పూర్ణి భూమిని చూస్తూ ఉంటుంది. ఏంటి పూర్ణి అలా చూస్తున్నావు అని భూమి అడుగుతూ ఉంటుంది. భూమి ఈరోజు నీలో ఏదో కొత్తగా కనిపిస్తుంది అని చెప్పి పూర్ణి అంటుంది. ఏం కొత్తగా కనిపిస్తుంది అని భూమి అడుగుతూ ఉంటుంది. అవును, రాత్రి సమయంలో పూలు పెట్టుకున్నావేంటి అని పూర్ణి అడుగుతూ ఉంటుంది. నేను పెట్టుకోలేదు పూర్ణి, మీ అన్నయ్య తీసుకొచ్చారు అని చెప్పి భూమి అంటుంది. అన్నయ్య భూమి చెప్పింది నిజమా అని పూర్ణి అడుగుతూ ఉంటుంది. అవును నేనే తీసుకొచ్చాను అని గగన్ అంటాడు. ఓ ఇదెప్పటి నుంచి అన్నయ్య, భూమిపై నీకు మళ్ళీ ప్రేమ మొదలైందా అని పూర్ణి అడుగుతూ ఉంటుంది. మళ్ళీ మొదలవటమేంటి, భూమి నా భార్య, నా భార్యపై నాకు ఎప్పుడూ ప్రేమే ఉంటుంది అని చెప్పి గగన్ అంటాడు. రే గగన్ అని శారద అంటూ ఉంటే ఇక గగన్ సిగ్గుపడుతూ ఉంటాడు. ఇక అలా సిగ్గుపడుతూ నవ్వుకుంటూ భోజనం చేస్తూ ఉంటే గగన్ పొరమారుతుంది. గగన్ పొరమారటంతో శారదా భూమి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒకరు తలను తట్టుతూ ఉంటే మరొకరు నీళ్లు తాపిస్తూ ఉంటారు. ఆ సమయంలో గగన్కి కృష్ణప్రసాద్ చెప్పిన మాటలు గుర్తుకు వస్తూ ఉంటాయి. మీ అమ్మ శారద నీ గురించి ఎలా అయితే ఆలోచిస్తుందో భూమి కూడా అలానే ఆలోచిస్తుంది గగన్. భూమిని అర్థం చేసుకో, భూమితో ప్రేమగా ఉండు అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్పిన మాటలను గగన్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక అది గుర్తు చేసుకున్న గగన్, భూమి నేనంటే నీకెందుకంత ప్రేమ, నేను నిన్ను తిట్టాను, కొట్టాను, అసహించుకున్నాను, మెడపట్టి ఇంట్లో నుంచి కూడా బయటికి గెంటేశాను, అయినా నన్ను నువ్వు ఎలా ప్రేమిస్తున్నావు భూమి అని గగన్ అడుగుతూ ఉంటాడు. బావా నువ్వంటే నాకు ఇష్టం బావా, అది నీకు కూడా తెలుసు. నువ్వు కొట్టావనో తిట్టావనో నీ పైన ఉన్న ఇష్టాన్ని పోగొట్టుకోలేవను కదా బావా అని భూమి అంటూ ఉంటే, అవునరా గగన్, ఒక ఆడది తన మనసులో ప్రేమను పెంచుకుందంటే ఆ ప్రేమను ఎప్పటికీ గుండెల్లోనే ఉంచుకుంటుందిరా. మీ నాన్న విషయంలో కూడా అంతే. మీ నాన్నంటే నాకు చాలా ఇష్టం. ఆయన మనల్ని నడి రోడ్డు మీద వదిలేశారు. కానీ నాకు ఏ రోజు ఆయన మీద కోపం రాలేదురా. కానీ నువ్వు ఆయన్ని తిడుతున్నా అసహించుకుంటున్నా నీపైన నాకు కోపం వస్తుంది, కానీ ఆయనపై ఏ రోజు కోపం రాలేదురా. అదేరా ఆడదంటే అని శారద చెప్తూ ఉంటుంది. సరేమ్మా, ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను, ఆ సమయంలో ఆయన గురించి నాకు చెప్పకమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అపూర్వ టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. గోరింటాకు బిందుని తీసుకొని ఇంటికి వస్తుంది. ఏంటి పిన్ని, బిందుని కలవటానికి ఎవరైనా వచ్చారా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. అమ్మాయి ఎవరూ రాలేదు, బిందు ఎగ్జామ్ రాసి సరాసరి నా దగ్గరికే వచ్చేసింది అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటుంది. పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా మంచిగా చదువుకొని ఎగ్జామ్స్ రాయి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటే సరే అత్తయ్య అని చెప్పి బిందు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు అందరూ భోజనం చేయటం పూర్తవగానే భూమి, శారద టేబుల్ మీద ఉన్న గిన్నెలు, ప్లేట్లు క్లీన్ చేస్తూ ఉంటారు. ఆ సమయంలో శారద, అమ్మ భూమి, నా కొడుకు గగన్ అంటే నీకు చాలా ఇష్టమని నాకు తెలుసు, ఎందుకు అంత ఇష్టం చెప్పమ్మా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అత్తయ్య, ఈరోజు నేను బ్రతికున్నానంటే దానికి కారణం బావా, ఆ విషయం మీకెవరికీ తెలియదు అత్తయ్య అని భూమి అంటూ ఉంటుంది. నువ్వు బ్రతికున్నావంటే దానికి కారణం గగనా, ఎలా అమ్మా అని శారద అడుగుతూ ఉంటుంది. ఆ రోజు ఆ అపూర్వ మా అమ్మను నిండు గర్భిణిగా ఉన్నప్పుడు బొమ్మల ఫ్యాక్టరీలో కట్టిపడేసి బొమ్మల ఫ్యాక్టరీకి నిప్పంటించింది కదత్తయ్య. ఆ రోజు మా అమ్మ బొమ్మల ఫ్యాక్టరీలో డెలివరీ అయిన తర్వాత నన్ను టెడ్డీ బేర్లో పెట్టి కిటికీలో నుంచి బయటకు విసిరేసింది. ఆ సమయంలో టెడ్డీ బేర్లో ఉన్న నన్ను గగన్ బావే కాపాడాడు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నిజమా భూమి నువ్వు చెప్పేది అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అవును, ఆ విషయం చెర్రీ ద్వారా నాకు తెలిసింది. బావ లేకపోతే నేను ఉండేదాన్ని కాదు కదా అత్తయ్య అని భూమి అంటూ ఉంటే, అవును భూమి, మీ ఇద్దరి బంధం అయితే అప్పుడే ఆ దేవుడు ముడివేసినట్టున్నాడు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. కరెక్ట్గా చెప్పారు అత్తయ్య అని భూమి శారదను గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఈ మాటలను దూరం నుంచి గగన్ వింటాడు. భూమి, నువ్వు అమ్మతో చెప్పింది నిజమా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఓ వినేశావా బావా, నీకు ఈ విషయం ఎప్పటికీ చెప్పకూడదు అనుకున్నాను, ఆ విషయం తెలియకుండానే నీ ప్రేమను పొందాలనుకున్నాను బావా అని భూమి అంటూ ఉంటుంది. కాదు భూమి, ఆ రోజు బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర టెడ్డీ బేర్లో దొరికింది నువ్వా అని గగన్ అడుగుతూ ఉంటాడు. అవును బావా, ఆ రోజు బొమ్మల ఫ్యాక్టరీలో దొరికింది నేనే బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అంటే నా మువ్వవి నువ్వా అని గగన్ అంటూ ఉంటే, అవును నేనే నీ మువ్వని అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. బావా, మన ఇద్దరిని ఆ దేవుడు అప్పుడే కలిపాడు బావా, కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం కలవటం అనేది డెస్టినీ బావా అని భూమి అంటూ ఉంటుంది. అవును భూమి, ఆ దేవుడు మన ఇద్దరిని కలపడం కోసమే అప్పుడే మన ఇద్దరిని కలిపినట్టున్నాడు. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ కలపడం అనేది డెస్టినీయే తప్పకుండా అని చెప్పి గగన్ అంటాడు. ఇక నేను నిన్ను వదులుకోను భూమి, వదులుకోను అని చెప్పి గగన్ భూమిని ఎత్తుకొని గిరగిర తిప్పుతూ భూమి ILOVE YOU అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అది చూసి శారద సంతోషపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.